Welcome to Janacharitra news. Telangana రాష్ట్ర మలిదశ ఉద్యమకారుల సంఘం ఏర్పాటు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం పోరాడిన ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం, ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం ఈ రోజు తెలంగాణ ఉద్యమకారులంతా కలిసి నల్గొండ పట్టణంలోని పిఆర్టీయు భవన్లో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారులు మాట్లాడుతూ, తెలంగాణలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా తెలంగాణ ఉద్యమకారులను గుర్తిస్తూ ప్రతి తెలంగాణ ఉద్యమకారుడికి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని ఇస్తామని ప్రకటించడం జరిగింది. దానిని వెంటనే అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా ఉద్యమకారులందరినీ గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అమరవీరుల కుటుంబాలకు ప్రకటించిన విధంగా ప్రతి నెల ఇరవై ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇవ్వాలని, అమరుల కుటుంబాలతో పాటు మలిదశ తెలంగాణ ఉద్యమకారులను గుర్తించి వారికి కూడా ప్రతి నెల ఇరవై ఐదు వేల రూపాయలు గౌరవ వేతనంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. రెండు వందల యాభై గజాల ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి ఇస్తామన్న ఐదు లక్షల రూపాయలు కూడా తెలంగాణ ఉద్యమకారులకు ప్రాధాన్యత ఇచ్చి వారికి ఇల్లు కట్టించాలని ఒక ప్రకటనలో కోరారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులు ఇస్తున్న విధంగా మలిదశ ఉద్యమకారులకు కూడా అదే విధంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. వీటితో పాటు ఇంకా కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. అనంతరం మలిదశ ఉద్యమకారుల రాష్ట్ర నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. నూతన కమిటీ రాష్ట్ర అధ్యక్షులు బొలుగూరి కిరణ్ కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండి కాసిం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అల్లె పరమేష్, రాష్ట్ర సహాయ కార్యదర్శి పర్వతం వేణు, రాష్ట్ర సహాయ కార్యదర్శి కట్ట శ్రీను, కోశాధికారి కట్ట రమేష్, ఇంకా పదిహేను మందిని కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది.